కావలి కదిలి వచ్చింది. ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి హ్యాట్రిక్ విజయం కోసం తరలివచ్చిన ప్రజాభిమానం విజయోత్సవంతో కదం తొక్కింది. గెలుపు ఎప్పుడో ఖాయం చేసుకున్న ప్రతాప్ రెడ్డి భారీ మెజార్టీ దిశగా కావలి కొత్త చరిత్రలో మొదటి పేజీని వెల్లువెత్తిన జనాదరణతో నింపేశారు. గురువారం ఆయన నామినేషన్ దాఖలు కార్యక్రమం జనజాతరల తిరునాళ్లను తలపిస్తూ సాగింది. కుటుంబ సభ్యుల శుభాకాంక్షల నడుమ విజయ తిలకం దిద్ది పంపగా చర్చ్ మసీదుల్లో ప్రార్థనలు, కావలి గ్రామదేవత కలుగోళ్లమ్మకు ప్రత్యేక పూజలు చేసి దైవానుగ్రహాన్ని, పెద్దల ఆశీస్సులను స్వీకరించి అట్టహాసంగా నామినేషన్ పర్వానికి శ్రీకారం చుట్టారు. కావలి పట్టణంతో పాటు ఇతర మండలాల నుంచి కూడా అభిమాన శ్రేయాభిలాషులు ఈ ఘట్టంలో పాలు పంచుకునేందుకు తరలి రావడంతో కావలి పులకించిపోయింది. ప్రతిపక్షాల గుండెల్లో దడ పుట్టించేలా, ప్రత్యర్థుల్లో హడలెత్తించేలా హ్యాట్రిక్ విజయాన్ని ఈ నామినేషన్ నాడే అభిమాన బల ప్రదర్శనతో సొంతం చేసుకున్నారనే సంకేతాలు సర్వత్రా వ్యాపించాయి. ఒకవైపున రాజ్యసభ సభ్యుడు డాక్టర్ బీదా మస్తాన్రావు, మరోవైపు పెద్దయిన మాజీ శాసనసభ్యుడు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి నిండు మనసుతో ఆశీర్వదిస్తూ వెన్నంటి నిలవగా కావలి ట్రంక్ రోడ్డుపై భారీ ప్రదర్శన స్థానికులందరినీ ఆకర్షిస్తూ విజయ యాత్రను తలపిస్తూ తిరిగే లేదని అందరి నోట అనిపిస్తూ జయ జయ ధ్వానాలతో నిర్వహించారు. మార్గ మధ్యలో మంగళహారతులు, గజమాలల సత్కారాలు, పూల వర్షం నడుమ సాగిన ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి నామినేషన్ పర్వం కావలి చరిత్రలో నెవర్ బిఫోర్ అని పబ్లిక్ టాక్ వినిపిస్తోంది.
కావలి ప్రజానీకానికి అంతా కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మే పదమూడవ తారీఖున జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో స్థానిక శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున తన నామినేషన్లు దాఖలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయన ఆశీర్వదించడానికి, మూడోసారి ముచ్చటగా ఎమ్మెల్యేగా చేయడానికి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు, జగనన్న అభిమానులు, కావలి ప్రజానీకం అందరూ కూడా ఈరోజు ఈ ప్రచార కార్యక్రమంలో, ఈ ఎన్నికల నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనడం, దాంట్లో గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు పెద్దలు శ్రీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా సోదరుడు మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నెమాల సుకుమారెడ్డి గారు, ఇంకా చాలామంది నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కావలి మాత కడుగోళమ్మ మాత యొక్క ఆశీర్వాదాలు తీసుకున్న తర్వాత ఊరేగింపుగా వచ్చి ఈరోజు పదకొండు గంటల ఏడు నిమిషాలకి గౌరవ ఆర్డీఓ గారి సమక్షంలో నామినేషన్లు విష్ణువర్ధన్ రెడ్డి గారు, నేను, సుకుమారెడ్డి గారు, ఆయన సతీమణి గారు యొక్క సమక్షంలో పత్రాలు సమర్ప.
ఈ దినం నామినేషన్ ప్రక్రియ దానికి విచ్చేసిన కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు, సోదర సోదరిమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. అశేషంగా ప్రజలు వచ్చి మన అభ్యర్థి నామినేషన్ని బలపరిచేదానికి వచ్చిన వారందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నా. రాబో ఎన్నికలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులని ఇద్దరిని, విజయసాయిరెడ్డి గారిని మరియు ప్రతాప్ కుమార్ రెడ్డి ఇద్దరిని గెలిపించి మరలా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలో వచ్చే విధంగా పేద బలహీన వర్గాల యొక్క సంక్షేమం మరియు రాబోయే రోజుల్లో ఎక్కువ శాతం అభివృద్ధి ఇవన్నీ సాధించుకోవడానికి జగనన్న ప్రభుత్వం మళ్ళా కావాలనేది ప్రజల యొక్క ఆకాంక్ష. ఆ ఆకాంక్షని మనం అందరం కలిసికట్టుగా కృషి చేసి రాబో పదమూడో తేదీ జరగబోయే ఎన్నికల్లో మన అభ్యర్థులనిద్దరినీ గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా, ప్రతాప్ కుమార్ రెడ్డిని ఎమ్మెల్యేగా, విజయసాయిరెడ్డి గారిని పార్లమెంటుకి సభ్యుడిగా పంపించేదానికి మనం అందరం కృషి చేయాలి. ఈరోజు ఇంత విస్తృతంగా ఇంత మంచి ఎండలో విచ్చేసి ఈ నామినేషన్ ప్రక్రియలో పాల్గొని మన అభ్యర్థుల్ని దీవించేదానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నా.
గౌరవ శాసనసభ్యులు ముచ్చటగా మూడోసారి విజయం సాధించబోతున్నటువంటి మన ప్రతాపన్న నామినేషన్ సందర్భంగా గౌరవనీయులు పెద్దలు మాజీ శాసనసభ్యులు శ్రీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారికి, అదేవిధంగా మరొక పెద్దలు రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు బీదా మస్తాన్రావు గారు, మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి అశేష ప్రజావాహినికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా నామినేషన్లో జగన్మోహన్ రెడ్డి ఆశీర్వాదంతో పార్లమెంటు అభ్యర్థిగా వేణుంబాక విజయసాయిరెడ్డి గారు, శాసనసభ్యులుగా గౌరవనీయులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఆశీర్వదించేదానికి వేలాదిగా తరలి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ప్రతిరోజు కూడా జగనన్న సైన్యం ఉవ్వెత్తున ఈరోజు ఎలా ఎగిసిపడిందో నామినేషన్ ప్రక్రియలో రాబోయేటటువంటి ప్రచార కార్యక్రమాలను కూడా ఇదే విధంగా రోజు రోజుకి ఉవ్వెత్తున ఎగిసిపడుతూ అత్య
ఈరోజు కావలి నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు, పెద్దలు గౌరవనీయులు మన రాజ్యసభ సభ్యులు మరియు పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారి ఆశీస్సులు, మరో పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు బీదా మస్తానరావు గారి ఆశీస్సులు, పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆశీస్సులు, మరియు మా నాయకులు, మా కార్యకర్తలు, ప్రజలు, కావలి నియోజకవర్గ ప్రజలు అందరి ఆశీస్సులతోటి కావలి నియోజకవర్గానికి మరో సేవలు అందించేదానికి ఈరోజు నన్ను అభ్యర్థిగా నిర్ణయించటం ఈ రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరుగు ఎన్నికలకి ఈరోజు నామినేషన్ వేస్తున్న సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున ప్రజలంతా కూడా వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, నమస్కరిస్తున్నాను. తప్పకుండా మీ అందరి ఆశీస్సులతోటి కావలి నియోజకవర్గంలో మంచి మెజార్టీతోటి నన్ను కానీ అదేవిధంగా మన పార్లమెంట్ అభ్యర్థి విజయసాయనను కూడా గెలిపించాలని మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా కావలి నియోజకవర్గ అభివృద్ధికి తప్పకుండా మేమంతా కూడా పాటుపడతాము. గతంలో ఏవైతే ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేస్తున్నామో అవే కాకుండా జరగబోయే ముందు రోజుల్లో కూడా ఏవైతే ప్రాజెక్ట్స్ అన్కంప్లీట్గా ఉన్నాయో వాటన్నిటి కూడా కంప్లీట్ చేసి మీకు అందించేదానికి మరో అవకాశం ఇవ్వాలని మేమందరం కూడా అటు విజయసాయి రెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు బీదా మస్తానరావు గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, నేను అందరం కలిసికట్టుగా పనిచేసి కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడమే కాకుండా కావలిని కనకపట్నం చేసేదానికి ఎప్పుడు కూడా ముందుంటాం. ఎందుకంటే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం మన కావలి నియోజకవర్గం, కావలి పట్టణం ఏ విధంగా అవబోతుందో ఫ్యూచర్లో. గతంలో కూడా నేను చెప్పున్నాను, ఈరోజు ఒక పక్క రామాయపట్నం లాంటి పోర్టు కావటం, ఒక పక్క ఫిషింగ్ హార్బర్ కావటం, అదేవిధంగా అనేక ప్రాజెక్ట్స్, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా రాబోతూ ఉన్నాయి. తప్పకుండా కావలి నియోజకవర్గం చరిత్రలో నిలిచిపోయేలాగా ఒక మంచి పట్టణమే కాకుండా ఒక మహానగరంగా కూడా అయ్యే అవకాశాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మనకి కల్పించడం వల్ల, ఈరోజు అటువంటి ఫిషింగ్ హార్బరు, రామాయపట్నం పోర్టు లాంటివి రావడం వల్ల ఈ ప్రాంతం యొక్క రూపురేఖలు తప్పకుండా రాబోయే ముందు రోజుల్లో మారుస్తాము. తప్పకుండా కావలి నియోజకవర్గాన్ని ప్రపంచ పటంలో ఒక పెద్ద పట్టణంగా తీర్చిదిద్దేదానికి కృషి చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. తప్పకుండా కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా మంచి మనసుతోటి ఈరోజు జగనన్న మీకు ప్రతి ఒక్క పథకాన్ని కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఇస్తున్నాడు. అది ఈరోజు మీ బిడ్డల కోసం ఏ విధంగా చదువు చెప్పించాడు, ఇవన్నీ కూడా ఒక్కసారి ఆలోచించి తప్పకుండా మీరంతా కూడా మంచి నిర్ణయం తీసుకొని ఈరోజు పేదల పక్షాన పోరాడుతున్న జగన్మోహన్ రెడ్డికి అండగా ఉండాలని, అదేవిధంగా కావలి నియోజకవర్గంలో ఈరోజు సంస్కారానికి, అదేవిధంగా అహంకారానికి జరుగుతున్న యుద్ధంలో సంస్కారానికి మీరు సపోర్ట్ చేయాలని మనసాగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much.